చేద్దాము. ఆత్మశుద్ధితో అందరము అర్చన చేద్దాము. అమ్మల కన్నా అమ్మవారికి హారతులిద్దాము.
అమ్మల గన్నా
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ.
దోసిట గులాబీ పూల
దోసిట గులాబీ పూలతో నీ వాకిట నిలబడి ఉన్నామమ్మా.
లోనికి ఏల రమ్మనవు
జవు
కొండంత దేవతవు నీవు, కొండంత కానుక తేగలనా?
కొండంత దేవతవు నీవు, కొండంత కానుక తేగలమా నామమ్మా.
లలిత మాతవు నీవని నీ కోవెలలోనే ఉండాలని,
లలిత మాతవు నిరాశ పాలే చేయుదువా.
దోసిట
నీది ఇంతటి కాఠిన్యమేలాయమ్మా.
ఇటు శ్రేయస్సును మరియు ఆనందానికి సంకేతంగా మన సాంప్రదాయంలో సూచించబడుతుంది. ఇలాంటి చక్కని రంగును మరి ఈరోజు తాము ధరించి విచ్చేసి స్వామికి ఎంతో భక్తి శ్రద్ధలతో హారతులు సమర్పించడానికి హారతులన్నింటినీ కూడా చక్కగా అలంకరించి తీసుకొచ్చారు మాతలందరూ. వారికి నిజంగా ఎంతో శ్రమ కూర్చి చాలా మంది మధ్యాహ్నం నుంచే అలంకరణ చేసినట్టుగా కనిపిస్తుంది. వారి శ్రమకు ఆ యొక్క గణపతి దేవాన్ని ఇస్తాడని చెప్పి మనసా వాచ ప్రార్థిస్తూ మరి నూట ఎనిమిది హారతులతో పదకొండు హారతుల పాడుతూ స్వామికి హారతి నీరాజనాన్ని సమర్పించే కార్యక్రమం ఇది. మరి పదకొండు హారతులు మనం ప్రారంభించుకుందామండి. ముందుగా సోదరి అనంతుల శ్రీదేవి గారు, మానుక సుధ గారు, అనంతుల సారిక గారు, ఎన్నాకుల రేవతక్క గారు, అలాగే జైశెట్టి సీత గారు, ఊటూరి సంధ్య గారు ఈ పలు పాడుతారు. అందరు కూడా అనుకరిస్తూ భక్తి శ్రద్ధలతో స్వామికి హారతిని సమర్పించవలసిందిగా కోరుతూ మరి అందరు హారతులు వెలిగించుకుంటే కార్యకర్తలు ఒక ఇద్దరు వచ్చి టేబుల్స్ తీసేయాలండి. అక్కడ మీ ముందర ఒక ముందుగా ఒక రెండు బహుమతులు ఆలయ అధ్యక్షులు సమర్పించారు. అలాగే ఒక రెండు బహుమతులని ఆలయ ఉపాధ్యక్షులు కొత్త మోహన్ గారు సమర్పించారు. ఉన్న బహుమతులను రోహిత్ ద్వివేది గారు మన కన్వీనర్ గారు చెప్తే ఆలయ అమ్మవారి చీరలు కూడా ఒక మూడు కలిపి ఏడు బహుమతులు మరి వారు ఈ రోజు చివర్లో తీస్తారండి. ముందుగా హారతులు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సోదరి తనుజ గారు.
మంగళమణి మంగళ మంగళమణి మంగళమణి మంగళమణరే మంగళమణి పాడరే మన గణనాథునకు, శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు.
ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోనో. మంగళమణి మంగళమణి మంగళమణరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళం గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం, కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి మంగళమణి మంగళమణి మంగళమణరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడ సీత మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమణి మంగళమణి మంగళమణరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవంలో నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్య. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి, విఘ్నరాజాయ నీకు మంగళహారతి. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. ఏ ఏ హారతి. జగిత్యాలపురమున అరవిందో నగరములోన నిన్ను మేము నిలిపాము.
మంజు ముత్యాల మనసున్న మంజులమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాత. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. శివుని సగం చేరినా శివుని సగం చేరినా అర్ధనారివే, శంభుని ప్రియ సఖివి శాంభవి నీవే.
హరితాళిక వ్రతము చేసే మంగళ గౌరీ నోములను మా కొసగిన మాతవు నీవే. కాత్యాయని దేవికి కర్పూరారతి మహామంగళ.